Hi friends, welcome to Telugu inti vantalu. నేను మీ మాధవి. ఈరోజు మనము దాల్ కిచిడి చేసుకుందామా. ఈ ఎండాకాలంలో హెవీగా తినలేము కదండి. ఇలా సపరేట్గా కూర, పప్పు, చారు కాకుండా ఇలాగే కిచిడి చేసుకుంటే మధ్యాహ్నం లంచ్కి చాలా టేస్టీగా ఉంటుంది. మరి హెవీగా కూడా ఉండదు, హెల్తీగా కూడా ఉంటుందండి. మనం దీంట్లో ఈరోజు పప్పు బియ్యం తక్కువ వాడుకొని వెజిటేబుల్ ఎక్కువ వాడుకొని కిచిడి చేసుకుందాము. నేను దీనికోసం ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. దానికి రెండు మూడు సార్లు కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. అరగంట తర్వాత పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో నూనె వేసుకుందాము. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేసుకుందాము. ఒక్క బిర్యానీ ఆకు, రెండు ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. అలాగే ఇంగువ వేసేసుకుందాము. ఇంగువ వేసేసిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేద్దాము. కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసేస్తే పక్కన తీసి పెట్టారండి, అది తింటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి అలా సన్నగా కట్ చేసి వేసుకుందాము. దాని తర్వాత వెజిటేబుల్స్ వేసుకుందాము. నేను ఇక్కడ కాలీఫ్లవర్ వేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను, బీన్స్ మరియు సొరకాయ కూడా వేసుకున్నాను. కావాలంటే మీరు ఆలు కూడా వేసుకోవచ్చు, ఆలు వేసుకున్నా బాగుంటుంది. ఇంకా మీ చాయిస్ వెజిటేబుల్ ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. అలాగే గ్రీన్ పీస్ వేసేసి అన్నిటికీ మంచిగా కలిపేసుకుందాము. పసుపు వేసుకుందాము, ధనియాల పొడి వేసుకుందాం. దీంట్లో ఇదే మసాలా అండి, ఇంకేం మసాలా మనం వేసుకోము. ఎక్కువ మసాలా లేకుండా వెజిటేబుల్ ఎక్కువ వేసుకుని ఇలా బియ్యం పప్పు తక్కువ వేసుకుని చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఉప్పు మొత్తం కలిపేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక టమాటా వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు టమాటా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వెజిటేబుల్ అయినా పెద్ద పెద్దగా కట్ చేయండి, ఎందుకంటే ఉడికిన తర్వాత చిన్న ముక్కలు అయితే మరీ మెత్తగా అయిపోతే మొత్తం మ్యాష్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు అయితే తినేటప్పుడు నోట్లో వస్తుంది అని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే పెట్టుకుందాము. తర్వాత బియ్యం పప్పు కడిగి పెట్టాం కదా, అవి కూడా వేసేసి బియ్యం పప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా లైట్గా కలర్ మీకు కనపడ తెలిసిపోతుంది అది కలర్ చేంజ్ అయిందని. అప్పుడు నేను ఒకటికి నాలుగు నీళ్ళు వేసుకుంటున్నాను. ఒకటి పప్పు ఒకటి బియ్యం కదండి, దానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. ఒక పొంగు వచ్చే వరకు ఉట్టి మూత పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక పొంగు వచ్చింది, ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి, మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ క్యాప్ పెట్టేద్దాము. మూడు లేదా నాలుగు విజిల్ వస్తే చాలండి. నాకు నాలుగు విజిల్ పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా ఎసురు ఎసురు ఉంది. ఎసురు ఎసురు ఉంటే మనం కలుపుకుంటే మెత్తగా అవుతుంది. మొత్తం ఎసురు అప్పుడే తగ్గిపోయింది అనుకోండి, ఇలా పలుకులు పలుకులుగా ఉంటుంది. కిచిడి పలుకులు పలుకులుగా ఉంటే బాగుండదు. ఎసురు ఉంటే తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకున్న ఎసురు మొత్తం తగ్గిపోతుంది. ఇలా ఒక్కసారి మంచిగా మెత్తగా కలుపుకుందాము. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని మనం బిర్యానీ ఎక్కువ వేసాం కదా, తీసేద్దాం. దాని మసాలా మొత్తం వదిలేసిందండి. అది తీసేసి పక్కన పెట్టేసుకుందాం. కుక్కరు పొయ్యి మీద ఒక్క తడక ప్యాన్ పెట్టాను. దాంట్లో నెయ్యి వేసుకున్నాను. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి వేసానండి. ఈ పచ్చిమిరపకాయలు తినేటప్పుడు నోట్లో వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేసేసి నూనె కొద్దిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత దాంట్లో కారం వేసుకుందాం. కారం మాడిపోకూడదు, మాడిపోతే అసలు టేస్ట్ బాగుండదు.
కారం వేయగానే ఆ తడక కిచిడీలో వేసేసుకుందాం. మొత్తం కలిపేసి ఒక్క నిమిషం ఉడకపెట్టుకుందామండి. ఒకటే ఒక్క నిమిషం ఉడకపెట్టుకుంటే అది థిక్గా అయిపోతుంది. ఇప్పుడు వడ్డించుకుందాం. దీంతో అంచుకి కావాలంటే పచ్చడి పెట్టుకోండి, లేదా ఒక్క పాపడు ఉంటే చాలండి. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని మన కిచిడి రెడీ. మీరు కూడా తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి.